ప్రతి ఒక్కరం భోజనం చేసేటప్పుడు పప్పులో అయితే కళ్యమాకు అయితే వేస్తూ ఉంటారండి. కళ్యమాకు రాగానే కొంతమంది అయితే కళ్యమాకు తీసి పడేస్తూ ఉంటారు పక్కన. చిన్నపిల్లలు అయితే మరీ ఎక్కువగా కళ్యమాకు, పోపు గింజలు అలాంటివి తీసి పక్కన అయితే ఏరిపారేస్తూ తింటూ ఉంటారు. కరివేపాకు ప్రయోజనాలు తెలిసిన వాళ్ళు మాత్రం కరివేపాకును పచ్చిగానే తింటారండి. కరివేపాకును పక్కన తీసి పడేసే వాళ్ళు వాళ్ళ బాడీకి వాళ్ళు నష్టం కలిగించుకున్నట్లే అండి. కరివేపాకు గురించి ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఇప్పుడైతే తెలుసుకుందాం. కరివేపాకును చాలామంది వంటలలో అయితే ఉపయోగిస్తూ ఉంటారండి. కరివేపాకు ఏంటంటే అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా అనేక అనేక అనారోగ్య సమస్యలకు వ్యతిరేకంగా పోరాడడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా కొలెస్ట్రాల్ను కరిగించడంలో సహాయపడుతుంది. అనేక జుట్టు సమ జుట్టు సమస్యలకైతే చెక్ పెడుతుంది. అంటే జుట్టు తెల్లబడకుండా ఉండడానికి, జుట్టు బ్లాక్గా ఉండడానికి, జుట్టు ఊడకుండా ఉండడానికి సహాయపడుతుంది. కొలెస్ట్రాల్ నియంత్రణ. ఆధునిక ప్రపంచంలో చాలామందిని అయితే కొలెస్ట్రాల్ సమస్య అయితే వెంటాడుతుంది. ఆహారంలో భాగంగా కరివేపాకును తీసుకోవడం వలన కొలెస్ట్రాల్ తగ్గిపోయి రక్తనాళాల్లోని కొవ్వు కరిగిపోతుందని నిపుణులైతే చెబుతున్నారు. మార్కెట్లో లభించే మందులతోని కొలెస్ట్రాల్ అయితే తగ్గించలేము. అందువలన కరివేపాకుపై ఆధారపడితే బెటర్ అనుకుంటా. వాటర్లో నానబెట్టిన కరివేపాకు వాటర్ను తాగడం వలన కొలెస్ట్రాల్ అయితే కరిగిపోతుందని అయితే చెబుతున్నారు. నైట్ ఒక గ్లాస్ వాటర్లో గుప్పడి కరివేపాకు వేసి మార్నింగ్ ఉదయం లేవగానే పరగడుపున తాగితే కొలెస్ట్రాల్ కరిగిపోతుంది. కంటి సమస్యల్ని దూరం చేస్తుంది. కరివేపాకులో ఏంటంటే విటమిన్ ఏ అయితే ఉంటుంది. ఇది విటమిన్ ఏ ఏంటంటే కంటి ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. దృష్టి మంచిగా కనబడేలా చేస్తుంది. అంతేకాకుండా కంటి సమస్యని దూరం చేస్తుంది. చిన్న పిల్లలకే స్పెట్స్ అయితే వస్తున్నాయి. అట్లా రావద్దు అంటే ప్రతిరోజు గుప్పడి కరివేపాకును వాళ్ళకి ఆహారంగా పెట్టండి పచ్చివే, లేదా కరివేపాకు నానబెట్టిన వాటర్నైనా ఇవ్వండి. చాలామందికి ఆపరేషన్లు అట్లాంటివి జరుగుతున్నాయి. అట్లాంటివి జరగకుండా ఉండాలి అంటే గుప్పెడు కరివేపాకును ప్రతిరోజు పచ్చిగానే తినడం అలవాటు చేసుకోండి. జుట్టు సమస్యలను దూరం చేస్తుంది. జుట్టు సమస్యలకు కరివేపాకు బెస్ట్ అని చాలామందికి తెలుసు. కొబ్బరి నూనెలో కరివేపాకు వేసుకొని ఆయిల్ పెట్టుకోవడం వలన జుట్టు అనేది నల్లగా మారుతుంది, జుట్టు తెల్లబడకుండా ఉంటుంది, జుట్టు రాలే సమస్యను కూడా అరికడుతుంది. అలాగే గుప్పెడు కరివేపాకును తీసుకోవడం వలన కూడా జుట్టు ఊడకుండా నల్లగా ఉండేందుకు సహాయపడుతుంది. కాలేయ ఆరోగ్యం. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మన కాలేయం అంటే లివర్, లివర్ కూడా ఆరోగ్యంగా ఉండాలి. లివర్ ఆరోగ్యంగా ఉండాలంటే మనకు తెలియకుండానే మనం ఏం చేస్తున్నామంటే మన ఆహారపు అలవాట్లు కావచ్చు, జీవన విధానం కావచ్చు, మనం ఇంట్లో ఫుడ్డే తీసుకుంటున్నాం, అంతా మంచి ఫుడ్డే తీసుకుంటున్నాం అనుకుంటున్నాం, కానీ తెలియకుండానే ఆయిల్లో తీసిన ఫుడ్ ఎక్కువ తీసుకుంటూ ఉంటాం. స్ప్రైట్, థమ్స్అప్లు తాగుతూ ఉంటాం, ఐస్ క్రీమ్ తింటూ ఉంటాం. ఇంకా ఈ మధ్యలో పానీపూరీలని, గప్చుప్పులని, బిర్యానీలని అనుకోకుండానే బయట ఫుడ్ అప్పుడప్పుడు లాగేస్తూ ఉంటాం. బయట దొరికే మిరపకాయ బజ్జీలు కావచ్చు, సమోసాలు కావచ్చు, అనుకోకుండా అలాంటి ఫుడ్ అయితే మన బాడీలోకి వెళ్తూ ఉంటుంది. అట్లాంటప్పుడు ఏమవుతుందంటే లివర్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. లివర్ డ్యామేజ్ కాకుండా ఉండాలంటే మన ఆహారంలో కరివేపాకును అయితే భాగంగా చేసుకోవాలి. ఎందుకంటే కరివేపాకులో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి లివర్ డ్యామేజ్ నుండి కాపాడటమే కాకుండా ఆక్సీకరణ ఒత్తిడి నుండి కూడా కాపాడుతుంది. కరివేపాకులో ఏంటి అంటే యాంటీ ఆక్సిడెంట్లు ఉండడం వలన ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. అంటే రోగనిరోధక వ్యవస్థ అనేది బలోపేతం అవుతుంది. అంతేకాకుండా కరివేపాకు కలిపిన నీటిని తాగడం వలన జీర్ణక్రియ అనేది మెరుగుపడుతుంది. కడుపులో మంట, అల్సర్స్ అలాంటివి ఏమైనా ఉంటే రాకుండా ఉంటుంది. కరివేపాకులో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వలన రక్తహీనత సమస్య నుండి నివారించవచ్చు. అంతేకాకుండా స్త్రీలకి బహిష్టు సమయంలో వచ్చే నొప్పి నుండి కూడా రిలీఫ్గా ఉంటుంది. ఏదేమైనా కూడా కరివేపాకు అనేది.